Hi hello friends, welcome to my channel Grace Cookings. ఈరోజు ఎంతో టేస్టీ అయిన గోంగూర పచ్చడి చేసుకుందాం. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం అండి. కొద్దిగా మెంతులు వేసుకుందాము. ఇవి వేగుతుండగా కొద్దిగా ధనియాలు వేసుకుని కొంచెం బాగా వేయించుకుందామండి దోరగా. ఇవి వేగుతుండగా ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి వేసి కొంచెం వేయించుకుందామండి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసి కలుపుకుంటూ దోరగా వేయించుకుందాం అండి. ఎండుమిర్చి ఇవన్నీ బాగా వేగిపోయాయి కదండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే కడాయిలోకి మూడు కట్టలు గోంగూర తీసుకొని శుభ్రం కడిగి వేసుకుంటున్నానండి. వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి నూనెలోనే వేయించుకోవాలండి. దీన్ని కూడా గోంగూర అంతా మంచిగా మెత్తగా ఉడికిపోవాలండి. ఆయిల్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, గోంగూర ఇట్లా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇందులోనే కొద్దిగా చింతపండు వేసుకుందామండి. వేసి బాగా కలిపి ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. ఈ గోంగూర కూడా చల్లారి పెట్టుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఎండుమిర్చి ధనియాల మిశ్రమం వేసి ఒక స్పూన్ ఉప్పు వేసి ముందుగా ఇది గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, చల్లారి పెట్టుకున్న గోంగూర కూడా వేసి మెత్తగా మిక్సీ కొట్టాలండి. చూడండి, ఇలా మెత్తగా చేయాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. గిన్నె పెట్టి ఆయిల్ వేసి వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర వేసి వేగుతుండగా ఇందులోకే కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకుందామండి. ముందుగా గ్రైండ్ చేసుకున్న గోంగూర పచ్చడి ఇందులో వేసుకొని బాగా పోపులో కలుపుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోంగూర పచ్చడి రెడీ.